Okay sir.
Nandyal పట్టణ పుర ప్రజలకు నంద్యాల మున్సిపాలిటీ తరఫున చేసే విజ్ఞప్తి ఏమనగా, వేసవి కాలం దృష్ట్యా నీటి సమస్య ఉన్నప్పటికీ మనకు ముచ్చుమర్రి నుంచి కాకుండా, కేసీ కెనాల్ నుంచి కాకుండా తెలుగు గంగ నుంచి వచ్చిన వాటర్ ద్వారా మనం ఎస్ఎస్ ట్యాంక్ను కానీ చిన్న చెరువును కానీ నింపుకోవడం జరిగింది. నీటి కొరత లేదు. కాకపోతే ప్రజలు దాన్ని సక్రమంగా వినియోగించుకోవడంలో బట్టి ఉంటుంది. ఎవరు కూడా వారి ఇండ్లల్లో మోటార్లు బిగించి మున్సిపాలిటీ వాళ్ళు నీళ్లు వదిలినప్పుడు ఆ మోటార్ల ద్వారా వాటర్ డ్రా చేయడం అనేది తప్పు, అది ఇల్లీగల్ యాక్టివిటీ. మీరు ఆ విధంగా చేయడం వల్ల మిగతా పైన ఉన్నటువంటి ఇండ్లకు వాటర్ పోక ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. కనుక మీరే స్వచ్ఛందంగా ఆ మోటార్లు తొలగించాలి. ఒకవేళ మున్సిపాలిటీ వారు కానీ గుర్తించి అట్టయితే ఆ మోటార్లు తొలగించడమే కాకుండా మీపై చట్టపర చర్యలు తీసుకోవడం కాకుండా మున్సిపాలిటీ యాక్ట్ ప్రకారం కేసులు బుక్ నమోదు చేస్తామని తెలియజేస్తున్నాము. అదేవిధంగా చాలామంది నీళ్లను వృధా చేస్తున్నారు. నీళ్లను వీధుల్లో రోడ్ల మీద పార పారబోసి కడగడము, వాహనాలు కడగడము ఇట్లాంటి పనులు చేస్తున్నారు. మీరు నీటిని పొదుపుగా వాడుకోవాలి. అదృష్టవశాత్తు నంద్యాలకు నీటి కొరత లేదు. కాకపోతే దాన్ని నీటి వాటర్ మేనేజ్మెంట్ని బట్టి ఉంటుంది. మీరు నీటిని వినియోగించుకోవడాన్ని బట్టి మీకు నీటి లభ్యత కూడా ఉంటుంది. కనుక ప్రజలు ఎవరు కూడా మోటార్లు బిగించరాదు. అదేవిధంగా నీటిని వృధా చేస్తే రోడ్ల మీద నీళ్లు పారబోసి కడిగినట్టయితే అది కూడా మున్సిపల్ యాక్ట్ ప్రకారం నేరమే. ఓన్లీ డ్రింకింగ్ పర్పస్కి మేము వాటర్ ఇస్తాం. సో డ్రింకింగ్ పర్పస్కి ఇచ్చినటువంటి వాటర్ని దానికే ఉపయోగించుకోండి. నీటి అవసరాలు ఇంటి అవసరాల కోసమే ఇది చేయాలి. రోడ్డు మీద నీళ్లు పారబోయరాదు. రోడ్లను కడగడం కానీ వీటి మిగతా వాటికి మున్సిపల్ వాటర్ని యూటిలైజ్ చేయకూడదు.
Hi, this is Jabardasth Nagateja alias Bangar Raja. Nandyal news nine subscribe చేసుకోండి. Don't miss Raja. Nandyal news nine subscribe చేసుకోండి. నేను మీ నాగతేజ అలియాస్ బంగారు రాజా.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కి యాక్టివేట్ చేసుకోండి.